Hi hello welcome to Mantra five. Hyderabad international ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల రద్దీ, విమానాల రాకపోకలు గత ఏడాదితో పోల్చితే బాగా పెరిగాయి. ఈ విషయంలో ఢిల్లీ విమానాశ్రయంతో పోలిస్తే హైదరాబాద్ విమానాశ్రయం ఎంతో ముందుండడం ఆసక్తికర అంశం. గతంలో హైదరాబాద్ విమానాశ్రయం నుంచి ఇరవై లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్తో పోలిస్తే ఈ సంఖ్య పదహారు శాతం అధికం. ప్రజల భాషలో చెప్పాలంటే ఒక రకంగా ఇది బీభత్సమైన రికార్డ్ అనే చెప్పాలి. గత నెలలో హైదరాబాద్ విమానాశ్రయానికి పద్నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు విమానాలు వచ్చి వెళ్ళాయి. ఏడాది క్రితంతో పోలిస్తే ఈ సంఖ్య పదిహేడు శాతం ఎక్కువ. రెండు వేల ఇరవై రెండు నవంబర్తో పోలిస్తే ఈ ఏడాది నవంబర్లో ఢిల్లీ విమానాశ్రయం నుంచి ప్రయాణికుల రాకపోకల సంఖ్య ఏడు శాతం. విమానాల రాకపోకల్లో ఒక్క శాతం మాత్రమే వృద్ధి నమోదయ్యింది. ఆర్థిక సంవత్సరంలో నవంబర్ నెలాఖరు వరకు హైదరాబాద్ విమానాశ్రయం నుంచి ఒక కోటి అరవై మూడు లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించారు. దాదాపు ఒక లక్ష పదమూడు వేల విమానాలు వచ్చి వెళ్ళాయి. రెండు వేల ఇరవై రెండు ఇదే కాలంతో పోలిస్తే ప్రయాణికుల రాకపోకల్లో పెరుగుదల ఇరవై రెండు శాతం ఉండగా విమానాల రాకపోకల్లో పన్నెండు శాతం వృద్ధి కనిపించింది. ఇదే సమయంలో ఢిల్లీ విమానాశ్రయంలో విమానాల రాకపోకలు నాలుగు శాతం మేర పెరిగాయి. దీని ప్రకారం ఢిల్లీతో పోలిస్తే హైదరాబాద్లో ప్రయాణికుల రాకపోకల పెరుగుదల అధికంగా ఉన్న విషయం స్పష్టమవుతుంది. గత నెల ఇరవై ఐదున ఒకే రోజు హైదరాబాద్ విమానాశ్రయం నుంచి రికార్డు స్థాయిలో డెబ్బై ఐదు వేల మంది రాకపోకలు సాగించినట్లు జీఎంఆర్ ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెల్లడించింది. ఇంకా మీకు నచ్చిన ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు మీ కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసి తెలపండి. Thanks for watching.